ఆర్థిక సాయం అందించిన సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అహ్మద్.
సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని 24వ వార్డుకు చెందిన 3 కుటుంబాల వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న కదిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ ఒక్కో కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున 30,000 రూపాయలు ఆర్థిక సహాయంను ఆ వార్డు యువ నాయకులు సమీర్ ఖాన్కు అందించారు.
ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అందించిన ఆర్థిక సహాయంను ఆయా కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ యువ నాయకులు సమీర్ ఖాన్ అందజేశారు. తమ అనారోగ్య పరిస్థితిని గుర్తించి ఆర్థిక సాయం అందించిన ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్కు వైఎస్ఆర్సీపీ యువ నాయకులు సమీర్ ఖాన్లకు ఆయా కుటుంబాల సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కటిక సంఘ యువ నాయకులు ఇబ్రహీం, సన్నావుల్లా, జుబైర్, బాబాజాన్, తాజుద్దీన్, షాకీర్ తదితరులు పాల్గొన్నారు.